అయిన యేసుక్రీస్తు దివ్యమైన, ఘనమైన, సాటిలేని, ఉన్నతమైన, మహోన్నతమైన నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక ప్రత్యేకమైన అంశముతో పరిశుద్ధాత్మ తండ్రి మనందరితో కూడా మాట్లాడబోతున్నారు. కీర్తన నూట ఆరవ కీర్తన నలభై వచనాన్ని మనం చదువుకుందాం. కీర్తన నూట ఆరవ కీర్తన నలభైవ మాట. కావున
యెహోవా కోపము
యెహోవా కోపము
ఆయన ప్రజల మీద
ఆయన ప్రజల మీద రగులుకొనెను, ఆయన తన స్వాస్థ్యమందు అసహ్యపడెను.
రగులుకొనెను. ఆయన తన స్వాస్థ్యమందు అసహ్యపడెను.
అందరూ ఆమేనండి. ఈరోజు ప్రభు మనతో మాట్లాడబోతున్న అంశం, దేవుడు తన స్వాస్థ్యము మీద అసహ్యపడ్డాడు. ఎందుకు? Praise the Lord, హల్లెలూయా. అసహించుకున్నాడట. ఎవరిని బట్టి అసహించుకున్నాడు? స్వాస్థ్యం అంటే ఎవరినైతే ఎక్కువగా ప్రేమించాడో, ఎవరి గురించి అయితే ఎక్కువగా ఆలోచించాడో, ఎవరి గురించి అయితే ఎక్కువగా తలంచాడో, ఎవరి మీద అయితే తన మనసు పెట్టుకొని ఉన్నాడో, ఎవరినైతే చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి దాటించాడో, ఎవరికైతే ఒక గమ్యాన్ని ఏర్పాటు చేయాలనుకున్నాడో, ఎవరినైతే ఎర్ర సముద్రముల మధ్యలో నుండి నడిపించాడో, అంటే రక్షణ కార్యం వారి జీవితంలో జరిగించాడో, అటువంటి ప్రజల మీద ప్రభు ఏమయ్యారంట? అసహ్యపడ్డాడు, అసహించుకున్నాడు. Praise the Lord, hallelujah, hallelujah. అది పాత నిబంధన, క్రొత్త నిబంధన కాలం కదా ఇది, అంత కృపనే కదా, అంత ప్రేమనే కదా అని మనము సమర్థించుకునే మాటలు మాట్లాడొచ్చు. కానీ ఒక మాట చెప్తున్నాను, అటువంటి సమర్థించుకునే మాటలు మాట్లాడడానికి వీల్లేదు. కారణం ఏంటంటే ప్రకటనా గ్రంథంలో మనం చూస్తాము, నీవు ఉంటే వెచ్చగైనా ఉండు, లేకపోతే చల్లగైనా ఉండు, కానీ నులువెచ్చనిగా ఉంటే నేను నిన్ను ఉమ్మి వేస్తాను అన్నాడు. సంఘంతో అన్నమాట అది. ఉమ్మి వేస్తానంటే అసహించుకోవడమే కదా.
అంటామా? ఎవరిని? అటు వేడిగా లేకుండా అటు చల్లగా లేకుండా, వేడి చల్లవ రెండు కలిసిన వాళ్ళు ఉంటారు కొంతమంది. దాన్ని అంటారు నులువెచ్చని స్థితి. పైకి భక్తి గలవారుగా కనబడుతుంటారు, కానీ దేవుని శక్తిని ఆశ్రయించిన వారుగా ఉంటారు. వారంతా నులువెని స్థితిలో ఉన్నవారే. పండగలకు కనబడతారు, మామూలు ఆరాధనలో కనబడరు. వారు ఎవరు? దేవునికి స్తోత్రం. మీ యొక్క పాపములన్నీ మీ శిక్ష ఎంత కొట్టివేశాను అని అంటే కొంతమందే చప్పట్లు కొట్టారు అని కా నేను అనుకున్నాను చప్పట్లు కొట్టని వాళ్ళంతా ఇంకా శిక్షలో ఉండాలనుకుంటున్నారేమో. అది ఎంత అద్భుతమైన మాట ఆ మాట. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే క్రీస్తు యేసు నందు ఉన్న వానికి ఏ శిక్షావిధి లేదు అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. హల్లెలూయా. అయితే ఇక్కడ దేవుడు తన స్వాస్థ్యమును బట్టి ఏమయ్యాడంట? అసహించుకున్నాడు. వారిని చూసి అసహించుకున్నాడు. వారిని అస్ వారిని చూసి అసహించుకోవడానికి వాళ్ళలో ఏమి చూశాడో ఈరోజు మనలో కూడా ఇవి ఉంటే మారు మనసు మనం పొందుదుము గాక. హల్లెలూయా. ప్రతిరోజు మనం మారు మనసు పొందుతూనే ఉండాలా? ప్రతిరోజు మనం సరి చేసుకుంటూనే ఉండాలా? ప్రతిరోజు మనం సరిదిద్దుకుంటూనే ఉండాలా? ఒక్కసారి మారు మనసు పొందాము ఇంకా అయిపోయింది అని చెప్పడానికి లేదు. నేను ఒక మాట అడుగుతాను, క్షమాపణ అనే మాట అంటే నన్ను క్షమించండి, నన్ను క్షమించండి అనేది రోజు అడిగే మాటనా? సంవత్సరానికి ఒకసారి అడిగితే సరిపోతుందా? Praise the Lord, హల్లెలూయా. అది మంచి లక్షణం. ప్లీజ్ ఫర్గివ్ మీ, సారీ అన్న మాట. దేవునికి స్తోత్రం. కొంతమందికి నోరే తిరగదా మాట. హల్లెలూయా. అది సరైన విధానం కాదు. దేవుడు తన స్వాస్థ్యమును ఎందుకు అసహించుకున్నాడు అన్నదే ఈరోజు మనం ధ్యానించుకోబోతున్న అంశం. ఆమేన్, హల్లెలూయా. ఈ గుణ లక్షణాలు ఒకవేళ నీలో ఉంటే ఈరోజు ప్రభు నిన్ను కూడా అసహించుకుంటున్నాడు. కానీ నీవు నీకున్న అవకాశం ఏంటంటే మారు మనసు పొందమని. హల్లెలూయా, ఆమేన్. ప్రకటనలో ఉన్న సంఘాలన్నిటికీ మారు మనసు పొందండి అంటుంటాడు దేవుడు. సో సంఘం మారు మనసు పొందాలా? హల్లెలూయా. రక్షింపబడిన వాడే మళ్ళీ మారు మనసు పొందాలా? ఆమేన్. తీర్మానాలు తీసుకొని, బాప్తిసాలు తీసుకొని, ఆత్మచేత నింపబడి భాషలతో మాట్లాడుతూ ఓ అన్ని చేసేవారు కూడా మారు మనసు పొందుతూ ఉండాలా ఈ వాక్యమును బట్టి. హల్లెలూయా. ఎందుకు వారిని అసహించుకున్నాడు ప్రభు అని అంటే, మొట్టమొదటిగా చూడండి నూట ఆరవ కీర్తన పదమూడవ మాట.
అయినను వారు ఆయన కార్యములను
అయినను అయినను వారు ఆయన కార్యములను వెంటనే మర్చిపోయిరి.
వెంటనే మరచిపోయిరి.
ఎందుకు వారిని అసహించుకున్నాడు అని అంటే, ఆయన చేసిన కార్యాలన్నిటినీ వారు ఏమయ్యారంట? వెంటనే మర్చిపోయారు. పక్కన వాళ్ళతో చెప్పండి, వెంటనే మర్చిపోయారని. అదే గడిచిన వారం ఏం వాక్యం చెప్పానంటే ఈరోజు ఎవరు చెప్పలేరు. ఇక్కడ ఇన్నంత మట్టుకే, బయటికి పోయగానే వెంటనే మర్చిపోయే వాళ్ళు ఉంటారు. అందుకే నేను మీకు డైరీలు కొనుక్కోమనింది, ఎందుకంటే దాంట్లో రాసుకోవడానికి. హల్లెలూయా, హల్లెలూయా. ఈ ఇశ్రాయేలు ఎటువంటి వారంటే, దేవుని స్వాస్థ్యంగా పిలువబడిన వారు ఎట్లున్నారంటే, ఆయన కార్యాలు వెంటనే మర్చిపోయారట. వెంటనే మర్చిపోవడం అనేది చాలా ప్రమాదకరమైనది. దేవుని విషయాలలో మనం ఏవి కూడా మర్చిపోవడానికి వీల్లేదు. ఆయన చేసిన కార్యాలు ఏవి కూడా మర్చిపోవడానికి వీల్లేదు. అయ్యో ఈరోజు బైబిల్ చదువుకోవడం నేను మర్చిపోయా, అయ్యో ఈరోజు ప్రార్థన చేసుకోవడం మర్చిపోయా, ఇది సరి అయిన విధానం కాదు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎంతమందికి దేవుడు మంచి ఆరోగ్యం ఇచ్చాడు? ఆమేన్. ఇచ్చిన ఈ ఆరోగ్యంతో ఎంతమందికి దేవుని సువార్త ప్రకటిస్తున్నావు? చూసారా, సల్లారిపోయింది వ్యవహారం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. జిమ్ముకు పోతున్నాం షేపులు తెచ్చుకోవడానికి. ఆమేన్. కానీ ఎంతోమంది సాతానుగాడు షేపులు మార్చేశాడు. వాళ్ళ షేపులు మనం మార్చాలి సువార్త చెప్పుట ద్వారా. హల్లెలూయా. కాబట్టి వెంటనే ఆయన కార్యములు ఏమయ్యారంటే వీళ్ళు మడిచిపోయారు. They forgot the wonders of God. దేవుని కార్యాలు మర్చిపోయిన వారు ఎవరండి వాళ్ళు? దేవుని స్వాస్థ్యమని పిలువబడుతున్న వారు. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఏ తెగులు వాళ్ళ గుడారము సమీపించకుండా వారిని సాతాను యొక్క కబంధ హస్తాల నుంచి బయటికి తీసుకొని వచ్చిన ఆ దేవుని యొక్క కార్యాలను వారు వెంటనే మర్చిపోయారు. ఈరోజు చాలా మంది మర్చిపోతున్నారు. ఆత్మీయ జీవితం కలిగిన వాళ్ళు మర్చిపోతున్నారు. దేవునికి స్తోత్రం. బైబిల్ చదవడం మర్చిపోతున్నారు, ప్రార్థన చేయడం మర్చిపోతున్నారు, సువార్త ప్రకటించడం మర్చిపోతున్నారు. దేవుడు చేసిన మేళ్లను, ఉపకారాలను తలపోసుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్ల చెల్లించవలసిన ఆ స్థితిని మర్చిపోతున్నారు. Thank you అన్న మాటనే మర్చిపోయారు. అందుకే దేవుడు వారి వారిని ఏం చేశాడంట? అసహించుకున్నాడు. మనం కూడా అంతే కదా. మన దగ్గర లాభం పొందుకొని ఉంటాడు వాడు, మన ద్వారా ఎన్నో బెనిఫిట్స్ వచ్చింటాయి. ఆమేన్.
పనులు మన ద్వారా ఎన్నో జరిగింటాయి. అంతవరకు కుక్కపిల్ల ఎంటబడినట్టు ఎంటబడి ఉంటాడు. అన్నీ అయిపోయిన తర్వాత నువ్వు ఎవరు అన్న చూపు చూశాడు అనుకో, ఏం చేశావు అన్నాడు అనుకో, ఎట్లా ఉంటుంది మనకు? ఆమేన్, హల్లెలూయా. సో దేవుడు అందుకే వాడిని కూడా ఏమయ్యాడు? అసహించుకున్నారు. కారణం ఏంటంటే వెంటనే మర్చిపోయి బుద్ధి కలిగిన వాళ్ళు వాళ్ళు. అది ఆయనకు నచ్చలే. ఈరోజు నీ జీవితం కూడా అట్లనే ఉందా? వెంటనే మర్చిపోతున్నావా? Praise Lord. బాప్తిసం తీసుకున్నంత వరకు పరుగులు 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 పరుగు. ఎప్పుడు పాస్టర్ అయ్యా బాప్తిసాలు, ఎప్పుడు పాస్టర్ అయ్యా బాప్తిసాలు, ఎప్పుడు పాస్టర్ అయ్యా బాప్తిసాలు. బాప్తిసం తీసుకున్న మరు రోజు మరుసటి రోజు నుండే ఎక్కడున్నావే విశ్వాసి, ఎక్కడున్నావే విశ్వాసి, ఎక్కడున్నావే విశ్వాసి అంటే వీడు పిశాసి అంటాడు పోయి. లోపలంతా అర్థమైపోయింటుంది. ఇంకా ఏం బాప్తిసం తీసుకున్నా, టికెట్ కొనుక్కున్నా, ఇంకా ఎక్కడ పరలోకమే సస్తే అనుకుంటాడు. అంత సులువుగా తీసుకోపోడు కదా ఆయన. హల్లెలూయా. యేసు ప్రభుతో పన్నెండు మంది శిష్యులు ఉన్నారు. అందరి శిష్యులే కాదు, దాంట్లో కూడా దొంగ అని ఉంది. ఆమేన్, హల్లెలూయా. వాడు రొట్టె తీసుకున్నట్టే తీసుకుంటాడు. వెంటనే వాడు రహస్య చర్చలు ఎన్నో వానికి, బయట వాళ్ళతో ఎంతో పని వానికి, పైకేమో భక్తి, లోపలేమో అన్ని రకాలైన మోసాలు, భయంకరమైనది కదా. వాడు వారితో రొట్టె తీసుకున్న వెంటనే వాడు అక్కడి నుంచి వెళ్ళిపోయినాడంట. ఎవరితో? వేరే బ్యాచ్ ఉంది టీ బంకు దగ్గర, వేరే బ్యాచ్ ఉంది వేరే ప్రాంతాల్లో కదా. వాళ్ళతో కుమ్మక్కు అవుతుంటాడు అక్కడ పోయి. వాళ్ళతో వెళ్ళి అద్భుతం ఏంటంటే యేసు గురించే మాట్లాడతాడు, ఇంకా వేరే మాట మాట్లాడాడు. వాళ్ళ గురువు గురించే మాట్లాడతాడు, పిలిచినోడి గురించే మాట్లాడతాడు. ఎవడు వీడు అని అంటే వెంటనే మర్చిపోయినోడు. అర్థమైందా? ఈరోజు నీ జీవితం ఎట్లుంది నాన్న? ఉమ్మేస్తాడు, జాగ్రత్త. అసహ్యం పుట్టించొద్దు దేవునికి. ఆయన ఎంత దీర్ఘశాంతుడో ఆయన కోపం నిమిషమే అంట. ఆ నిమిషం చాలు దేవుని బిడ్డలారా. సునామీ వస్తే అయిపోయాయి. భూకంపం ఎంతసేపు వస్తుంది? నిమిషాలలో అయిపోతుంది పని. ఎక్కువ పెద్దగా టైం పట్టదు దానికి షేక్ చేయడానికి, ఎన్ని అంతస్తులైనా కూలడానికి. కాబట్టి నువ్వు ఎంత కట్టుకున్నా కింద పునాది సరిగా లేదనుకే చాలా ప్రమాదం. దేవునికి స్తోత్రం. అందుకే వాక్యం అంటది, పునాది పాడైపోతే నీతిమంతుడు ఏం చేయగలడని. Praise the Lord. So number one, వారిని అస్ వారికి దేవుడు వారిని అస అసహించుకోవడానికి కారణం ఏంటంటే వారు ఆయన కార్యాలను వెంటనే మర్చిపోయారు. దేవునికి స్తోత్రం. సో మర్చిపోవడం అనేది మంచి లక్షణము కాదు, ఎప్పటికీ జ్ఞాపకం చేసుకొని ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. అందుకే నూట మూడో కీర్తనలో దావీదు అంటాడు, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మర్చిపోద్దు అంటాడు. ఎందుకంటే ఆయనకు తెలుసు వాళ్ళ పితరులు చేసిన పనులన్నీ.
ఏమేన్? వాళ్ళని అసహించుకున్నట్టు దేవుడు నన్ను ఎక్కడ అసహించుకుంటాడా అని ఆయన బాధ ఆయనకు. హల్లెలూయా. అందుకే ఉదయాన్నే లేస్తూనే మనం ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే, మనకున్న అప్పులేంటో, మనకున్న సమస్యలేంటో, మనకున్న పరిస్థితులు ఏంటో, మనకున్న రోగాలేంటో, మనకున్న అవసరతలు ఏంటో అవన్నీ కాదు ఉదయాన్నే ప్రార్థనలో మనం జ్ఞాపకోవాల్సింది, ఆ జ్ఞాపకం చేసుకోవాల్సింది. ఉదయాన్నే లేస్తూనే ఆ దినాన్ని ఇచ్చిన దాన్ని బట్టి స్తోత్రం చెప్తూ మనం ప్రారంభించాలి మన డేని. హల్లెలూయా, ఆమేన్. ఆయన ఇచ్చిన రక్షణను బట్టి స్తోత్రం చెప్పాలా, మారు మనసును బట్టి స్తోత్రం చెప్పాలా, బాప్తిసాన్ని బట్టి స్తోత్రం చెప్పాలా, ఆత్మ నింపుదలను బట్టి స్తోత్రం చెప్పాలా, వాడుకుంటున్న రీతిని బట్టి స్తోత్రం చెప్పాలా. అన్ని స్తోత్రాలు చెప్పిన తర్వాతనే ఇంకా ఏవైనా రిక్వెస్ట్లు. హల్లెలూయా. డైరెక్ట్ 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 మనం ప్రార్థన మోకరించిన వెంటనే, ప్రభా నాకు ఉద్యోగం లేదు, ప్రభా నా పిల్లలకు పెళ్లి కాలేదు, ప్రభా నాకు అది లేదు, ప్రభా నాకు ఇది లేదు, ఇది లేదు, అది లేదు, అది లేదు, ఇది లేదు. అది కాదు నైనా, దేవుడు ఏది ఉంచాడో దాన్ని బట్టి స్తోత్రం చెప్పు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి మొట్టమొదటిగా వారు ఆయన యొక్క క్రియలను వెంటనే మర్చిపోయారు. అందుకే అసహించుకున్నాడు దేవుడు. రెండవదిగా పద్నాలుగు వచనం,
అరణ్యములో వారు బహుగా ఆశించిరి,
అరణ్యములో వారు బహుగా ఆశించిరి.
ఎడారిలో
వారు అరణ్యములో బహుగా ఆశించిరి. అంటే రెండవది, ప్రభు ఆ స్వాస్థ్యాన్ని అసహించుకోవడానికి రెండవ కారణం ఏంటంటే వారు ఆశపోతులు. ఏం పోతులు? తిండిపోతులు విన్నాం, నిద్రపోతులు విన్నాం, తిరుగుబోతులు విన్నాం, ఇంకొక పోతుంది ఆశపోతు. బహుగా ఆశించారట. ఎంత ఆశించారట? ఆశపోతులు వాళ్ళు. దేవుని విషయాల్లో ఆశించింటే ఎంత బాగుండు, దేవుని సన్నిధి గురించి ఆశించింటే ఎంత బాగుండు, దేవుని కార్యాల గురించి ఆశించింటే ఎంత బాగుండు, ఆ నడిపిస్తున్న అదృశ్యుడైన దేవుని గురించి ఆమేన్ హల్లెలూయా ఆశించింటే ఎంత బాగుండు. కండ్ల ముందు కనబడుతున్నాడండి ఆయన బలము, ప్రభావం, ఘనత. అటువంటివి ఆశించింటే మోషేలాగా ప్రభా మిమ్మల్ని చూడాలనుందయ్యా, చూడాలని ఉన్నది అని ఇట్లా ఆశించింటే ఎంత బాగుండు. కాకరకాయలు, కీరకాయలు, బీరకాయలు, ఉల్లిపాయలు ఇవన్నీ గుర్తుకొస్తున్నాయంట ఆ కుండల దగ్గర కూర్చొని. హల్లెలూయా, హల్లెలూయా. సరే, కాకరకాయలు, కీరకాయలు, గీరకాయలు, బీరకాయలు అన్నీ గుర్తుకొస్తున్నాయి. మరి ఏంటి పరిస్థితి అంటే మా పండ్లు జువ జువ అంటున్నాయి, చాలా రోజులాయ్ ఏం తినక.
అక్కడ నీళ్లు దొరకడము, అక్కడ ఆమేన్ మన్నా కురవడమే పెద్ద అద్భుతం. దేవదూతల ఫుడ్ అది. It's not an ordinary food. God is feeding them. Amen, hallelujah. Supernatural food అది. ఆమేన్. సో అటువంటి అసాధారణమైన ఆహారాన్ని దేవునికి స్తోత్రం మనం నేర్చుకుంది ఏంటంటే నేల భూమి పంటనిస్తుందని. కానీ దేవుడు చేసే ఆశ్చర్యకార్యం అంటే ఆకాశం నుంచి కురిపిస్తున్నాడు డైరె డైరెక్ట్గా ఫుడ్. ఆమేన్. వీళ్ళకి కావలసిన ఫుడ్ చేయాల్సింది అంతా ఒకటే, కురవబడిన మన్నాన్ని ఏరుకోవాలి, దంచుకోవాలా, తినాలి, అంతే, తప్పేం లేదు. ఇక దానికి మసాలా లేవు, గ్యాస్ట్రిక్ లేదు. ఆమేన్. ఏమీ లేవు, నూనె ఖర్చు లేదు, మసాలా ఖర్చు లేదు, ఎల్లిగడ్డ ఉల్లిపాయలు ఏం అవసరం లేదు. దంచుకొని నోట్లో వేసుకుంటే చాలు, తీపి తీపి తీయ తీయగా ఎవడు ఏ ఆశతో తింటే ఆశలాగుంటుంది అన్నట్టు ఆ టేస్ట్. అటువంటిది పెడతా ఉంటే వీళ్ళు ఆశపోతులు ఏం చేశారు? మోషే మీద గొనగడం సనగడం ప్రారంభించారు. మాకు మాంసం కావాలి, చాలా రోజులైంది, మీకు తెలుసో లేదో మేము ఐగుప్తులో ఉంటే వాళ్ళు కండ మాంసం తిని ఇట్లా పడేస్తే ఎముకలు నమ్మలే వాళ్ళం మేము, ఎందుకంటే బానిసలం కాబట్టి. హల్లెలూయా. సో అవన్నీ గుర్తుకొస్తున్నాయి మాకు. మాకు మాంసం కావాలి, మాంసం కావాలని పడ్డారే. అక్కడ మోషే గారు కొంచెం అప్సెట్ అయినాడు వాళ్ళ విషయంలో. ఎందుకంటే భయపడ్డాడు, ఇంతమందికి నేను వంట మనుషులు ఎక్కడి నుంచి తేవాలి, ఒకరా ఇద్దరా, సుమారు ముప్పై లక్షల మంది ఉన్నారు ఇక్కడ, వీళ్ళందరికీ మాంసాహారం నేను ఎక్కడ పెట్టగలను అని ఇక చాలా ఫీలింగ్లో ఉన్నాడు. దేవుడు అంటాడు, ఏం మోషే అంటాడు. మోషే is like a friend. Okay, ఏమైంది ఫ్రెండ్, ఏమైంది అని అంటే, ఏమేమైందయ్యా ఇలా అంతా నేనేమన్నా కన్నానా, ఇక నాకొద్దు సార్, నన్ను నన్ను తీసుకో అంటున్నాడు. అరే మరణాపేక్ష వచ్చేసిందట తిండి దగ్గర రాగానే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు వారు ఆశించింది మామూలు విషయం కాదు. దేవునికి స్తోత్రం. సో ఎందుకు ప్రభు వారిని అసహించుకున్నారు అని అంటే వారు ఎటువంటి వారట? ఆశపోతులు. చెప్పండి అందరు కూడా ఆమేన్. మనం కూడా ఆశపోతులుగా ఉంటాం. ఇశ్రాయేలుకి ఏం తక్కువగా మనం కూడా. ఆమేన్. దేవుడు నాలుగు బట్టలు ఇచ్చింటాడు, దాన్ని బట్టి తృప్తిగా ఉండం. నాలుగు కాదన్నా అల్మారి నిండా ఉండాలంటాం మనం. ఏమేన్. దేవుడు ఒక చిన్న వాహనం ఇచ్చింటాడు, అది సరిపోదు మనకి, ఇంకా పెద్దది ఏదో ఆలోచన ఉంటుంది. హల్లెలూయా. అంటే దేవుడు నీకు ఇచ్చినప్పుడు తీసుకో, తప్పేం లేదు. అదే పనిగా నువ్వు అప్పుల మీద అప్పులు చేసేసి కదా, దేవునికి స్తోత్రం, బడాయి బసవనలో కావద్దు, అది సమస్య.
ఆమేన్. అది ఆశపోతుతనం అవుతుంది. Praise the lord, హల్లెలూయా. నీకు ఎంత ఉందో దాంట్లో తృప్తిగా ఉండడం నేర్చుకో. వీళ్ళకి తృప్తి లేని జీవితాలు, అందుకే ఈ ఆశపోతులు ఇవన్నీ. Praise the lord. దేవుని కొరకు ఆశపడు, దేవుని కొరకు గొప్పగా కదా. ఆ కీర్తనకారుడు అంటాడు చూడండి, ఏమని? దుప్పి నీటి వాగుల కొరకు ఎట్లయితే ఆశపడుతుందో, దేవా నీ కొరకు నా ప్రాణము ఆబాబాబా, అటువంటి ఉండాలా. Praise the lord. ఎప్పుడెప్పుడు పరలోకం చూస్తామా, ఎప్పుడెప్పుడు ఆ దేశంలో ఉంటామా, ఎప్పుడెప్పుడు ఆయన పరిపాలనలో లేకపోతామా, ఎప్పుడెప్పుడు ఆ మధ్యాకాశంలో గొప్ప విందులో ఉంటామా, ఇటువంటి ఆశపడుతూ ఉండాలా. హల్లెలూయా. ఇక పర్మనెంట్ మేము ఇక్కడే అన్నట్టు ఎప్పుడు ఫీల్ కావద్దు మనం. ఇక పర్మనెంట్ నాకు కదా. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ యేసయ్య మన దగ్గర మన జీవితంలో లేనంత వరకు నాది నాది అంటాం, కానీ యేసయ్య మనలోనికి వచ్చినాక ఈ భూమి మీద నాది ఏది కాదనాలా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అన్నీ ఆయన ఇచ్చినవి, ఆయన తీసుకునేవి, ఆయన దగ్గరికి వెళ్ళిపోతామని చెప్పాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇశ్రాయేలు మందిరాలు కట్టడానికి వెళ్ళారు. మనం ఎవరని తెలుసా? కట్టిన మందిరంలోకి వెళ్ళి వాళ్ళం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వాళ్ళకు మనకు తేడా అది. ఆల్రెడీ అన్ని కట్టేశాడు ఆయన, సమాప్తం చేశాడు. ఆమె నేను వెళ్ళిపోవటం మీకు మంచిది అన్నాడు, పరిశుద్ధాత్మని పంపిస్తా అన్నాడు. అంతేకాదు ఏమన్నాడు, నేను వెళ్ళడం మామూలుగా వెళ్ళడం లేదు, నేను ఎప్పుడు నిత్యం మీ పనిలోనే ఉంటున్నాను. ఏంటంటే నేను వెళ్ళి మీ కొరకు స్థలాన్ని సిద్ధపరుస్తాను అన్నాడు. హల్లెలూయా. మీ కొరకు భవనాలను సిద్ధపరుస్తాను అన్నాడు. హల్లెలూయా. కాబట్టి మా వెళ్ళిన పర్పస్ అది. దేవునికి స్తోత్రం. అందుకే మీరు మీ హృదయాలను కలవరపడనీయొద్దు అన్నాడు. Praise the lord, హల్లెలూయా. ఆశ ఉండాలి, కానీ వీరు ఎటువంటి ఆశతో ఉన్నారు చెప్పాలా? బహుగా ఆశపోతులుగా ఉన్నారు వీళ్ళు. బహుగా అంటే ఆశపోతులు అని అర్థం. హల్లెలూయా. వారు ఆశించారంటే అది వేరే సంగతి, బహుగా ఆశించడం అంటే ప్రమాదం అని అర్థం. హల్లెలూయా. అందుకే దేవుడు వారి పట్ల ఏమయ్యాడు? ఆ స్వాస్థ్యాన్ని అసహించుకున్నాడు. మూడవదిగా చూడండి పదహారు వచనం.
వారు తమ దండు పాలెములో మోషేయందును యెహోవాకు ప్రతిష్ఠితుడైన అహరోనునందును అసూయపడిరి.
అరే ఎక్కడి నుంచి వచ్చారు వీళ్ళంతా? స్వాస్థ్యంలో అసూయలు ఉన్నాయా? ఉంటాయి. రక్షింపబడిన వాళ్ళు అసూయలు ఉంటాయి ఉంటాయి. కరోనా అది. ఆమేన్, హల్లెలూయా. బీపీ షుగర్ లాంటిది అందరికీ ఉంటాయి, అవి టైంకి బయటకు వస్తాయి అంతే. నాకు షుగర్ లేదు దేవుని కృప, నాకు బీపీ లేదు దేవుని కృప అనడం లేదు, అందరికీ ఉంటాయి, అది టైంకి వస్తుంది బయటికి. సో ఇప్పుడు ఈ అసూయ అనేది చాలా ప్రమాదకరమైంది. ఎందుకు దేవుడు వారిని అసహించుకున్నాడంటే వీళ్ళలో ఏముందంట? ఎవరి మీద అసహించుకుంటున్నారయ్యా వీళ్ళు? ఎవరి మీద? అందరు ఇక్కడ చూడండి, ఎవరి మీద? ఎవరి మీద? ఎవరి మీద? దైవ సేవకుల మీద.
దేవుని చేత అభిషేకించబడి పిలువబడి వాళ్ళ జీవితాలు, వాళ్ళ సుఖాలు, వాళ్ళకున్న ఆరోగ్యాలు, వాళ్ళకున్న అన్ని పెంటతో సమానముగా ఎంచుకొని పక్కన పడేసి దేవుడిచ్చిన దర్శనములో పాలు పొంది దేవుని దర్శనాన్ని నెరవేర్చి వీళ్ళను ఒక ప్రాంతంలోకి చేర్చాలన్న ఒక ఆసక్తి కలిగి రాత్రి పగలు దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆ దేవునికి స్తోత్రం, కష్టపడి దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి అవమానాల గుండా, నిందల గుండా, సమస్యల గుండా, రకరకాలైన టార్చర్స్ గుండా వెళ్తున్న దైవ సేవకుల మీద వీరు ఏం పడుతున్నారట? మీకు ఒక మాట చెప్తున్నాను, అసూయ అనేది మనకు ఉండొద్దు. ఒకవేళ అసూయ ఉండి దైవ సేవకుల మీద పెడితే మాత్రం పునాదులు ఉండవు, పుట్టగతులు ఉండవు. అది చాలా డేంజర్. ఆమేన్, హల్లెలూయా. ప్రతి ఒక్కడికి అలుసు దైవ సేవకులు అంటే. సింపుల్గా మాట్లాడేస్తారు, నోరుంది కదా అని వాగేస్తారు. చాలా డేంజర్ అది. దేవుడు అసహించుకుంటాడు అటువంటి వాళ్ళను. అంటే దైవ సేవకుడు అంటే ప్రపంచం అంతట్లో నేను ఒక్కనే కాదు, ఎంతోమంది ఉన్నారు. ఒక మాట చెప్తాను ఎప్పుడు కూడా, వాళ్ళు చాలా చిన్న దైవ సేవకులు అండి, పేద దైవ సేవకులు అండి, వాళ్ళు చిన్న మినిస్టర్ అండి, వాళ్ళు చిన్నగా నలుగురు చేసుకుంటారు, పెద్ద సంఘం ఏం కాదు, చిన్న సంఘం, పిల్ల సంఘం, ఇద్దరు సంఘం, ఇద్దరే వాళ్ళకు. నువ్వు తీర్పులు తీర్చొద్దు, అది సరైంది కాదు. వారు పిలువబడిన వారు, ఏర్పరచబడిన వారు, నిలబెట్టాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు వాడుకుంటున్నాడు, ఒక్కరిలో వాడుకుంటాడు, పది మందిలో వాడుకుంటాడు, లక్షల మందిలో వాడుకుంటాడు, అది ఆయన ఇష్టం. కానీ మనం మాట్లాడడానికి మనకు అర్హత లేదు. We no we must not speak against the servants of God. అది ఎవరైనా సరే, నేనైనా సరే, మీరైనా సరే. ఇక్కడ ఏం జరుగుతుంది? అసూయపడ్డారట. ఎవరి మీద అసూయపడ్డారనమ్మా? పదిసార్లు ఐగుప్తులోనికి వెళ్ళి రాజుగారి ముందు నిలబడి ఆయన దగ్గర కదా ఎన్నో మార్లు అవమానాలు పొంది, ఎన్నో మార్లు నిందలు అనుభవించి కదా, దేవునికి స్తోత్రం, వారిని బయటికి రప్పించాలని, వారిని బయటికి విడిపించాలని, వారిని పాలు తేనెలు ప్రవహించే దేశానికి తీసుకొని వెళ్ళాలని ఒక మంచి దృఢ సంకల్పంతో ప్రయాణాలు చేస్తున్న దైవ సేవకులపైన వీళ్ళు ఏం పడ్డారట? సో దీనికి ఏం జరిగింది? దేవుడు వారిని చూచి వీళ్ళు అసూయ, వీళ్ళు అసహ్య అసూయపడతా దేవుడు ఏం చేశాడు? అసహించుకున్నాడు. మీరు అసూయపడితే దేవుడు వాళ్ళని ఏం చేశాడు? అసహించుకున్నాడు. ఛీ, మేలు చేసే వాళ్ళని చూసి ఏడుస్తారా మీరు? హల్లెలూయా. మీరు వారికి జీతాలు ఇవ్వలే, మీరు వారికి కావాల్సిన అవసరతలు తీర్చలేదు, వాళ్ళు ఏ జీతాలు చూసుకోలేదు, ఏ అవసరతలు చూసుకోలేదు. నా మాట విని ఉన్నది ఉన్నట్టుగా అన్ని విడిచిపెట్టి వచ్చి మీ ముందు నిలబెట్టి నిలబడి మిమ్మల్ని సరైన ప్రాంతాలకు సరైన ఆలోచనలతో, సరైన తలంపులతో, సరైన బ్రతుకులు బ్రతకమని సెలవిచ్చి మాట్లాడుతున్న వాళ్ళ మీద మీరు అసూయపడతారా? ఛీ అని దేవుడు అసహించుకున్నాడు. అర్థమైందా? Praise Lord, hallelujah, ఆమేన్. దైవ సేవకులు అనేవారు చాలా విలువైన వారు, చాలా ప్రశస్తమైన వారు. ఆ విలువ చాలా మందికి తెలియదు, ఇంకా తెలవడం లేదు. ఇంకా నేను ఒక మాట చెప్తున్నాను, లోకంలో లక్షల మంది ఉన్నా ఏం పెద్ద ప్రయోజనం ఉండదు. ఒక్క దైవ సేవకుడు నిలబడితే కొన్ని లక్షల మంది బయటకు వస్తారు. నరకంలో సంఖ్య తగ్గుతుంది, పరలోకంలో సంఖ్య పెరుగుతుంది. అది దైవ సేవకునిలో ఉన్న గొప్పతనం. హల్లెలూయా. అటువంటి వారి పైన ఏం పడుతున్నారంట వీళ్ళు? చెప్పాలి అందరు కూడా. కేవలం మోషే అహరోనులతోటే నా దేవుడు మాట్లాడేది, మాతో మాట్లాడలేడా, మేము పరిశుద్ధులమే కదా అని ఏళ్ళేశాడు. హల్లెలూయా. దాతాను, అభిరాము, కోరాహు వీళ్ళంతా కదా, మీరేనా? మేము కూడా సేవకులమే, మాకు కూడా ఉంది టాలెంట్, మేము పాడగలం, మేము చెప్పగలం, మేము నిలబడగలం, మేము ఉన్న అన్నీ ఉన్నాయి కానీ నెత్తి మీద అభిషేకం లేదు, అది గుర్తుపెట్టుకో. అన్నీ ఉన్నాయి కానీ దేవుని స్వరం నువ్వు వినలేవు, అది గుర్తుపెట్టుకో. అన్నీ ఉన్నాయి కానీ వాళ్ళ లాంటి సమర్పణ లేదు నీకు. వారి మీద నువ్వు అసూయపడడానికి పోల్చుకొద్దు సేవకులతో ఎప్పుడు కూడా, అది సరి అయిన విధానం కాదు. Praise the lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగుగాక. సేవకుడే కారు కొంటే మేమెందుకు కొనలేం? సేవకుడే బస్సు కొంటే మేమెందుకు కొనలేం? సేవకుడే చైన్ వేస్తే మేమెందుకు వేయలేం? సేవకుడే సూట్ వేస్తే ఎక్కడదన్నా ఇదంతా? Praise the lord. దేవుడు ఇచ్చాడన్నా దేవుని కృపలో అని అంటే ఎంత బాగుంటుంది. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. కొంతమంది వాళ్ళను ఏం చేస్తుంటారు, పోటీ పెట్టుకుంటూ ఉంటారు, ప్రమాదం అది. దేవునికి స్తోత్రం. కొంతమంది అయితే కడుపు నిండా గ్యాస్ కంటే అసూయ ఎక్కువ ఉంటుంది. అసూయతో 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 అసూయలు ఉంటే ఒక మాట చెప్తాను, ఎండకపోతావు ఒట్టి చేపలాగా. ఆమేన్.
కాబట్టి అసూయలు ఉండొద్దు. లోపల సంతోషం, సమాధానం, ఆనందం అనుకో, తినకుండా మంచిగా ఉంటావు. హల్లెలూయా. ముఖం కళ్ళగా ఉంటుంది, ఏడు ముఖం ఉండదు. హల్లెలూయా. చూసినప్పుడు చూడాలి అనిపిస్తుంటుంది. ఆమేన్. ఈడారా నాయనా ఏడు ముఖమోడు అన్న సాక్ష్యం ఉండదు. హల్లెలూయా. అసూయలు మనకొద్దు. Praise the lord. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అసూయలు మనలో ఉంటే దేవుడు మనల్ని అసహించుకుంటాడు. అది నేనైనా సరే, మీరైనా, ఎవరైనా సరే అసూయలు దూరంగా ఉండాలా. Praise the lord. హేబెలు ఏమయ్యాడు తెలుసా? అసూయపడి తన తమ్ముడి పైన, సారీ, కయ్యోను ఏమయ్యాడు తెలుసా? అసూయపడి ఏమయ్యాడు? ఏమయ్యాడు? దేశ దిమ్మరయ్యాడు. దేవుని సన్నిధి నుంచి తొయ్యబడ్డాడు కదా. అది చాలా ప్రమాదకరం. సో అందుకే దేవుడు ఏం చేశాడట? వారిని అసహించుకున్నాడు. కారణం, వాళ్ళలో అసూయపడ్డారు, అసూయలున్నాయి. దాని తర్వాత చూడండి ఇరవై నాలుగో వచనం.
వారు రమ్యమైన దేశమును నిరాకరించిరి.
వారు రమ్యమైన దేశమును నిరాకరించిరి. ఏం చేశారట? నిరాకరించిరంటే మాకు వద్దు నాయనా, పాలొద్దు తేనెలొద్దు అంటున్నారు వాళ్ళు. ఏ దేశం?
Jesus Christ Alive Ministries Faith World Bible College course C T H second batch. అర్హత పదవ తరగతి పది నెలలు. అడ్మిషన్లు ప్రారంభము ఆగస్ట్ రెండు వేల ఇరవై మూడు. హాస్టల్ వసతి కలదు. వివరములకు Jesus Christ Alive Ministries founder Reverend P Joel Bharat Kumar గారు. Phone number nine eight four nine six zero double one zero seven. స్థలం పరిశుద్ధాత్మ ప్రార్థనా మందిరం, చౌటపల్లె బైపాస్, ప్రొద్దుటూరు.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.